నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
MRP రేటుని మించి ఎక్స్ట్రా మనీ తీసుకొని మద్యం షాప్ రన్ చేస్తున్న యాజమాన్యం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగలలో వైన్ షాప్లో కలకలం. మద్యం MRP రేట్లకు మించి అమ్ముతున్నా పట్టించుకోని సంబంధిత అధికారులు. అడిగిన వారికి నా ఇష్టం అని సమాధానం ఇస్తున్నట్లు మద్యం ప్రియులు వాపోతున్నారు. IB MRP 190 ఉండగా అమ్మే రేటు 200 రూపాయలు. MC whisky MRP 180, షాపుల్లో అమ్మే అమ్మకం ధర 190. ఖర్జూర్ బీర్ MRP 180, అమ్మకం ధర 200 రూపాయలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా ఎన్నో రకాల మద్యం బ్రాండ్లపై MRP రేట్ల కంటే అధికంగా తీసుకుంటున్నారని, వాళ్ళ ఇష్టానుసారంగా అధిక ధరలకు అమ్ముతుంటే ప్రభుత్వం వారు MRP rate పెట్టడం ఎందుకని మద్యం ప్రియుల ఆందోళన. ఇకనైనా ఇలాంటి దోపిడీని అరికట్టాలని అధికారులను కోరుతున్నారు.
పేరు అతను ఏమన్నా నాకేమన్నా ఇదా?
మిమ్మల్ని అడగమని కాదండి, మీకు తెలిసిన మనిషి అని ఒకసారి సార్
ఎంతనే MC quarter ఖర్జూర అనియా
మీరు ఓకే, మీరు ఇక మనోడు నేను గుమస్తానండి అని చెప్పాడు. గుమస్తానని చెప్పి చెప్పుకోవాలి కదా. నువ్వైనా సంబంధం చెప్పుకోవాలా?
నేను అదే గుమస్తా గారు లేరండి అని చెప్పాను.
నాకు సంబంధం లేదంటే గుమస్తాను నేనంటే నాకేం తెలుసు అండి అంటే చెప్పుకోవాలి కదా,
అది అనియా ఖర్జూర MC ఎంత?
ఏమంటే మీకు ఒకటే, ఎప్పుడైనా సరే
చెప్పుకోవాలి కదా,
ఖర్జూర MC ఎంత?
ఏమంటే మీకు ఒకటే, ఎప్పుడైనా సరే
చెప్పుకోవాలి కదా.
ఖర్జూర MC ఎంత?
ఏమంటే మీకు ఒకటే, ఎప్పుడైనా సరే ఇప్పుడు మన వాళ్ళు అనుకోండి పలానా
హలో,
400?
ఇదంటే మేము దాన్ని పట్టుపట్టాం.
నేను అడగలరా?
మరి ఒకటే
ఎంత?
ఖర్జూర బీర్ ఒకటే MC.